ఆకాశంలో అద్భుతం జరగనుంది. ఈ ఏడాది మరో సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఈ సూర్యగ్రహణం దాదాపు వంద ఏళ్ల తర్వాత ఏర్పడుతుండడం విశేషం. దీనినే హైబ్రిడ్ సూర్యగ్రహణం అని పిలుస్తారు. ఈ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఇరవై ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడున ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణానికి చాలా ప్రత్యేకతలున్నాయి. ఈ సూర్యగ్రహణం మేషరాశిలో ఏర్పడుతుంది. ఇది బృహస్పతి మేషరాశిలో వచ్చి సూర్యునితో మైత్రి ఏర్పడుతుంది. అలాగే పంచాంగ ప్రకారం వైశాఖ అమావాస్య రోజున గ్రహణం ఏర్పడుతుంది. అందుకే ఇది చాలా ప్రత్యేకమైందిగా భావిస్తారు. ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఏప్రిల్ ఇరవైన జరిగే సూర్యగ్రహణంలో ఒకే రోజు మూడు రకాల సూర్యగ్రహణాలు కనిపించనున్నాయి. శాస్త్రవేత్తలు దీనినే హైబ్రిడ్ సూర్యగ్రహణం అని పిలుస్తారు. అంతేకాకుండా ఈ గ్రహణాన్ని నిగలు సూర్యగ్రహణం లేదా శంకర సూర్యగ్రహణం అని కూడా అంటారు. ఏప్రిల్ ఇరవైన సూర్యగ్రహణం భారతదేశాన్ని ప్రభావితం చేస్తుందో లేదో తెలుసుకోవాలి. సూర్యగ్రహణం ఇరవై ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు గురువారం ఉదయం ఏడు గంటల నాలుగు నిమిషాలకు ఏర్పడుతుంది. గ్రహణం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. గ్రహణం మొత్తం వ్యవధి ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాలు. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. అందుకే దాని సూతకం కూడా ఇక్కడ చెల్లదు. అన్ని మతపరమైన కార్యక్రమాలు చేసుకోవచ్చు. Antarctica, Thailand, China, Brunei, Solomon దీవులు, Philippines, Taiwan, Papua New Guinea, Indonesia, Australia, తూర్పు దక్షిణాసియా, పసిఫిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రంలో గ్రహణం కనిపిస్తుంది. ఈ సంవత్సరంలో రెండవ చివరి సూర్యగ్రహణం అక్టోబర్ పద్నాలుగున ఏర్పడుతుంది. హైబ్రిడ్ సూర్యగ్రహణం అనేది పాక్షిక, సంపూర్ణ కంకణాకార సూర్యగ్రహణాల కలయిక. భూమి ఉపరితలం వక్రంగా ఉన్నందున చంద్రుని నీడ ప్రపంచవ్యాప్తంగా కదులుతున్నప్పుడు పాక్షిక, సంపూర్ణ చంద్రగ్రహణం మధ్య కొన్నిసార్లు గ్రహణం మారవచ్చు. దీనినే యాన్యులర్ హైబ్రిడ్ ఎక్లిప్స్ అంటారు. ఏప్రిల్ ఇరవైన ఎక్స్మౌత్లోని పరిశీలకులకు గ్రహణం పాక్షిక నుండి మొత్తానికి తిరిగి సంపూర్ణంగా పురోగమిస్తుంది. చంద్రుడు సూర్యుని చిన్న భాగానికి ఎదురుగా వచ్చి దానిని అడ్డుకుంటే దానిని పాక్షిక సూర్యగ్రహణం అంటారు. ఈ అద్భుతమైన సూర్యగ్రహణంలో కొన్ని సెకండ్ల పాటు రింగ్ ఆకారం ఏర్పడుతుంది. దీనిని అగ్నిజోంకా లేదా రింగ్ ఆఫ్ ఫైర్ అని కూడా అంటారు. చంద్రుడు సూర్యుని మధ్యలోకొచ్చి దాని కాంతిని అడ్డుకున్నప్పుడు సూర్యుని చుట్టూ ఒక ప్రకాశవంతమైన కాంతి వృత్తం ఏర్పడుతుంది. దాన్ని రింగ్ ఆఫ్ ఫైర్ అంటారు. భూమి, సూర్యుడు, చంద్రుడు ప్రత్యక్ష రేఖలో ఉన్నప్పుడు భూమి కొంత భాగం పూర్తిగా చీకటిగా మారుతుంది. ఈ సందర్భంలో సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. సంపూర్ణ సూర్యగ్రహణాన్ని కళ్ళు తెరిచి చూడడం కూడా హాని కలిగించవచ్చు. మరి ఏప్రిల్ ఇరవైన ఏర్పడనున్న హైబ్రిడ్ సూర్యగ్రహణాన్ని మీరు కూడా వీక్షించండి.